చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు. తెల్లవారొచ్చింది కోడి కూసింది, తెల్లవారొచ్చింది కోడి కూసింది, చూచేటి అక్కళ్ళు చూడరారమ్మా. గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆడేటి పిల్లలు చూడరారమ్మా. ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు. ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు. తెల్లవారొచ్చింది కోడి కూసింది, తెల్లవారొచ్చింది కోడి కూసింది, చూచేటి అక్కళ్ళు చూడరారమ్మా. గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆడేటి పిల్లలు చూడరారమ్మా. ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు. ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి.